హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ సాంబార్ అండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మామిడికాయలు చక్కగా అవైలబుల్లో దొరుకుతూ ఉంటాయి. మరి మామిడికాయతో ఏ ఐటెం చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి సాంబార్ కూడా మరి అంతే టేస్టీగా ఉంటుంది. ఈరోజు సాంబార్ వచ్చేసి పెసరపప్పు లేదా కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. అయితే నేను కందిపప్పుతో పెట్టాను. సో ఈ కందిపప్పుతోటి సాంబార్ ఎలా చేసుకోవాలో, ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవచ్చో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. సాంబార్ తయారు చేసుకోవటానికి ముందుగా ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి మూడు కప్పుల వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ అనేది పెట్టుకోవాలి. కుక్కరు త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పుని ఈ విధంగా మెత్తగా చేసి పక్కన పెట్టుకోండి. అలాగే సాంబార్ చేసుకోవడానికి కావాల్సిన కూరగాయ ముక్కలను అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి సొరకాయ, ఉల్లిపాయలు, అదేవిధంగా మామిడికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. లేదా పేస్ట్ అయినా చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. టెంకతో సహా వేసుకోండి. అలాగే రెండు టమాటాలని పొడువుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు అనేది నేను ఇక్కడ కట్ చేయలేదు, చిన్నవి రౌండ్గా వాటిపైన పొట్టు చేసి రెడీ చేసి ఉంచాను. క్యారెట్, అదేవిధంగా ములక్కాడ ముక్కలు, ప పచ్చిమిర్చి తరగండి. సొరకాయ ముక్కలను కూడా కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఒక గిన్నె లేదా కుక్కర్ అయినా సరే పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమనేటప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. రెండు లేదా మూడు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా వేసుకొని తాలింపును వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగా రెడీ చేసి పెట్టుకొని ఉంచాం కదా కూరగాయ ముక్కలు, వాటిలో అన్నీ వేయట్లేదు. ఉల్లిపాయలు, సొరకాయ ముక్కలు, అదేవిధంగా ములక్కాడ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంతవరకు క్యారెట్ ముక్కలు ఇంతవరకు యాడ్ చేసుకున్నానండి. టమాటాలు అండ్ మామిడికాయ ముక్కలు వచ్చేసి నేను పక్కన పెట్టాను. టమాటాలో నీరు పడితే ముక్కలు అనేది మగ్గటానికి కొంచెం టైం పడుతుంది. సో ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ముక్కలు అనేది కాస్త వేగనివ్వండి. ఈ ముక్కలు మగ్గేటప్పుడే కడిగి పక్కన పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ముక్క అనేది త్వరగా మగ్గుతుంది సాల్ట్ వేస్తే. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పట్టుకొని కొద్దిసేపు మగ్గనివ్వండి. ఆ వేడికి మూత పెట్టుకుంటే ఆ వేడికి ముక్క ఇంకా త్వరగా మగ్గుతుందండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ కొద్దిగా ఇవి మగ్గిన తర్వాత ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు, మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇవి కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటూ మరొక రెండు లేదా మూడు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా కందిపప్పుని, అది కూడా వేసేసుకోవాలి. కందిపప్పు వేసుకున్న తర్వాత ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ముక్కలు ఉడకటానికి వాటర్ కొద్దిగా ఎక్కువగా ఉండాలి, ఎందుకంటే ముక్కలు ఉడికేసరికి చిక్కగా అయిపోతుంది. అలా కాకుండా కొద్దిగా ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే తగినంత కారం వేసుకోండి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల కారం వేసాను. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకొని కలుపుకొని వాటర్ సరిపోకపోతే మరి కాస్త యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకోండి. ఇక్కడ నేను కంప్లీట్గా మూత కవర్ చేశానండి. ఇవి పొంగకుండా ముక్క ఉడికేంత వరకు మధ్య మధ్యలో చూసుకోవాలి. కంప్లీట్గా మూత పెట్టాం కాబట్టి త్వరగా మగ్గుతుంది, దానికోసం అని చెప్పేసి కంప్లీట్గా మూత పెట్టుకోవాలి. ఒకసారి పొంగు వచ్చిన తర్వాత అప్పుడు మూతని కొద్దిగా ఈ విధంగా అయిన తర్వాత అప్పుడు మూతని కంప్లీట్గా అసలు పెట్టకండి, పొంగిపోతుంది. పొంగిపోతే టేస్ట్ బాగోదు. ఒకసారి కలుపుకొని మూత సైడ్కి పెట్టుకోండి. అలాగే కొద్దిగా ఒక రెండు టీ స్పూన్ల సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోండి. సాంబార్ పౌడర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. బయట సూపర్ మార్కెట్లో అయినా ఇంట్లో తయారు చేసిన సాంబార్ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. మూత సైడ్కి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ముక్కలు బాగా మగ్గనివ్వండి. త్వరగా అయిపోవాలనుకుంటే కుక్కర్ మూత పెట్టుకొని జస్ట్ ఒక్క విజిల్ రానిస్తే సరిపోతుందండి. అలా కుక్కర్ మూత పెట్టుకుంటే మాత్రం గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కను ఉడికించుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ముక్కలు అనేది చాలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ మామిడికాయ వేసేసాం కాబట్టి ఇంకెలాంటి పులుపు కూడా వేయాల్సిన అవసరం లేదు. చివరిగా కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు అవైలబుల్లో లేక వేయలేదు. సో స్టవ్ కట్టేసుకొని వేడి వేడిగా సాంబార్ని సర్వ్ చేసుకొని తిన్నారంటే వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో మంచిగా మామిడికాయతోటి సాంబార్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.